పాలమూరు ప్రజలకు ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి. ఒకటేమో congress పార్టీ వంశీచంద్ రెడ్డి గారు, బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు, మరి భారతీయ జనతా పార్టీ నుంచి డికే అరుణ గారు. ఈరోజు పాలమూరు ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. బీఆర్ఎస్ పార్టీ గురించి ఈరోజు ఆ పార్టీ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. కాబట్టి వాళ్ళు చేసిన పరిపాలన ఈ 10 సంవత్సరాల అరాచకాలని మనమంతా చూసినాము, గమనించినాము. నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేసి ఏ విధంగా దౌర్జన్యంగా వాళ్ళు పాలన కొనసాగించిండ్రో ఆనాడు కేసీఆర్ గారు ఏమన్నారు? పార్లమెంట్ ఎలక్షన్లలో కారు సారు 16 అన్నాడు. కానీ ఈనాడు కారు సారు ఫరారే అయ్యే విధంగా పరిస్థితి వాళ్ళకి ఈరోజు వచ్చింది. రెండో పార్టీ భారతీయ జనతా పార్టీ ఉంది. డికే అరుణమ్మ గారు ఇక్కడ అభ్యర్థిగా నిలబడ్డారు. ఈరోజు ముఖ్యంగా మనము భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడాల్సి వస్తే వాళ్ళ గురించి, అక్కడున్న నాయకత్వం గురించి, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం గురించి వాళ్లకు వాళ్ళే చాలు. ఎందుకంటే పార్టీ ఈ యొక్క రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే ఆ ఒక్క నాయకులే వాళ్ళలో వాళ్ళే చాలు పార్టీ ఇక్కడ ఎదగకుండా ఉండడానికి. ఈరోజు కొన్ని ప్రశ్నలు ఎట్లా అంటే వాళ్ళే చెప్తున్నారు, భారతీయ జనతా పార్టీకి వేవ్ ఉంది, నరేంద్ర మోడీ గారి వేవ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. కానీ 12 అభ్యర్థులను బయటికెళ్ళి అవుట్సోర్స్ చేసుకొని ఎంపీ అభ్యర్థులుగా నిలబడాల్సిన అవసరం ఏమున్నది, ఎందుకొచ్చింది? ఆ రోజు పోడు భూముల కోసం గుర్రంపోడు తాండవయ్యి కార్యకర్తలు పోరాటం చేస్తే 50 మంది కార్యకర్తలను 40 రోజులు జైల్లో పెట్టిన స్థానిక ఎమ్మెల్యే ఆనాడు సైదిరెడ్డి. అలాంటి సైదిరెడ్డిని తెచ్చి ఈరోజు ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ పోయింది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అని చెప్పి నేను అడుగుతున్నా. మరి పార్టీకి దేశవ్యాప్తంగా బీజేపీ వేవ్ ఉందని చెప్పుకునే వీళ్ళు 15 మంది కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థులు మరి పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? వీటి గురించి మీరు ఆలోచన చేయాలని చెప్పి ప్రజలను అడగదలుచుకున్నా. ఎందుకంటే ఇక్కడున్న నాయకత్వం ఏ విధంగా అయితే ఉందో వారి యొక్క స్వలాభం కోసం, వారి యొక్క వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ యొక్క రాజకీయ ఎదుగుదల కోసం పార్టీని ఇక్కడ ముందు పడనిస్తలేరు, పార్టీని తెలంగాణలో డెవలప్ కానిస్తలేరు. ఇవన్నీ చూసే, ఇవన్నీ తెలుసుకొని, ఎందుకంటే కొంచెము పార్టీలో పనిచేసిన తీరు కానీ ఆలోచన చేసిన తీరు కానీ మేము దగ్గరుండి చూసిన వాళ్ళం కాబట్టి ఈ యొక్క ప్రశ్నలను అడుగుతున్నాం. ఈరోజు congress అభ్యర్థి అయిన చెల్లా వంశీచంద్ రెడ్డి గారు చదువుకున్నవారు, యువకుడు, ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కోసం పోరాడే వ్యక్తి. ఈరోజు పార్లమెంట్లో కూడా ప్రజల కోసము ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రశ్నలు చేయాలనో, పార్లమెంట్కి ఏ విధంగా అయితే నిధులు కేటాయించాలనో, మన పార్లమెంట్ మొత్తంన ఏ విధంగా అభివృద్ధి తెచ్చుకోవాలనో అనే దాని మీద మంచి అవగాహన ఉన్న నాయకుడు చెల్లా వంశీచంద్ రెడ్డి గారు. ఆయన ఈరోజు గెలవడం మనకు చాలా అవసరం. ఎందుకంటే మనము మన రాష్ట్ర ప్రభుత్వంగా congress పార్టీ ముఖ్యమంత్రిగా మన పాలమూరు బిడ్డ గౌరవనీయులు revanth reddy గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క పార్లమెంటు కూడా తన సొంత జిల్లా revanth reddy గారిది. నాగర్ కర్నూలు పార్లమెంట్ కానీ లేకపోతే మన మహబూబ్ నగర్ పార్లమెంట్ కానీ ఉమ్మడి జిల్లా. కాబట్టి revanth reddy గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో పరిపాలిస్తుండగా మనము ఒక మన పార్లమెంట్ సభ్యులని వంశీచందన్నని మళ్ళీ అక్కడ నాగర్ కర్నూలులో మల్లు రవి గారిని గెలిపించుకోవడం మనకు చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళిద్దరూ తోడు ఉంటే కేంద్రంకి వెళ్ళే వచ్చే నిధులు, రాష్ట్రంలోకి వెళ్ళే వచ్చే శాంక్షన్లు, మనకు డబల్ ఇంజన్ సర్కార్ అని వాళ్ళు ఏదో చెప్పుకున్నా కానీ నిజంగా డబల్ ట్రిపుల్ ఇంజన్ సర్కార్గా వేగంగా మన పాలమూరులో అభివృద్ధి జరుగుతాయి. ఈరోజు ఎంతోమంది యువకులు ఉన్నారు. నేను ఆనాడు భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు పాలమూరు యువకులకు 2-3 హామీలు ఇవ్వడం జరిగింది. ఏమిటనంటే ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఈరోజు పాలమూరులో రావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మన శాసనసభ్యుడైన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కోసము చాలా గట్టిగా పోరాటం చేస్తున్నారు. గట్టిగా అది వచ్చే విధంగా కూడా రేపు ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటరు ప్రారంభమయ్యే విధంగా ప్రణాళికలు వేస్తున్నారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మనము దేశం, ధర్మం, రాముని మందిరం అంటున్నాం. ఆ భక్తి మనలో కూడా ఉంది, మాలో కూడా ఉంది. రోజు పొద్దున మేము కూడా దేవుణ్ణి మొక్కుతాము, మా పూజలు మేము చేసుకుంటాము. కానీ దానికోసమే మనము ఓటు, దానివల్ల ఓటు అడిగే పరిస్థితి మనకు రావద్దు. ఈరోజు భక్తి వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరు. అడ్మినిస్ట్రేషన్ అనేది ఈరోజు congress ప్రభుత్వంలో ఉంది, revanth reddy దగ్గర ఉంది. అడ్మినిస్ట్రేషన్ అనేది కేంద్రంలో రావాలనున్నది. ఆ అడ్మినిస్ట్రేషన్ కోసము, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ కోసం జరగాలి అని అంటే ఈరోజు వంశీచంద్ రెడ్డి గారు గెలవాల్సిన అవసరం ఉన్నది. మన భక్తి బాగుంది, మన భక్తి మనం పెట్టుకుందాం, మన పూజలు మనం చేసుకుందాం. మేము కూడా హిందువులమే, మాకు కూడా దేశం కావాలి, మాకు కూడా ధర్మం కావాలి, మాకు కూడా ఎన్నో రామ మందిరాలు నిర్మాణం కావాలి. రామ మందిరం నిర్మాణం కూడా మేము కూడా హర్షిస్తున్నాం.
కానీ ఈ యొక్క రాజకీయాల్లోకి, ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి దీనికి మీరు రిలేషన్ పెట్టొద్దు అని చెప్పి మా ఒక విజ్ఞప్తి. దీంతో పాటు ముఖ్యంగా ఫస్ట్ టైం ఓటర్స్కి కూడా ఒక విజ్ఞప్తి. మన కోసము ఏ ఇబ్బంది ఉన్నా, మన పాలమూరులో ఎలాంటి అరాచకాలున్నా మన కోసము పలికే నాయకులు మనకు కావాలి. కానీ ఎక్కడనో ఢిల్లీలో కూర్చొని మేము వస్తామమ్మా చూస్తామమ్మా అని చెప్పే నాయకులు మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు రేవంత్ అన్నకు తోడుగా మనం వంశీచంద్ అన్నని ఇద్దాం. మనకు ఎలాంటి సమస్యలు వచ్చినా వంశీచంద్ అన్న ఢిల్లీలున్నా, సీఎం గారు హైదరాబాద్ ఉన్నా, ఇక్కడ లోకల్గా నేనుంటాను, మన ఎమ్మెల్యే గారు ఉంటారు, హర్షవర్ధన్ అన్నుంటారు, మన లోకల్లో కూడా ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఏ యువకులైనా కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా మేమంతా మీకు తోడుగుంటాం. అదేవిధంగా గతంలో నా ఒక్క ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తలకు కూడా నేను ఒక చిన్న విజ్ఞప్తి. నేను పార్టీ మారిన congress పార్టీలకు వచ్చిన మీకోసము నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీకు ఏ ఆపద వచ్చినా నేను మీ ఎంబడి ఉంటా. ఎందుకంటే ఆనాడు మీరు ఎంతో పనిచేసిండ్రు, మిథునన్న నాయకత్వం బాగుందని చెప్పి నా కోసం ఎంతో కృషి చేసిండ్రు. వాళ్ళందరికీ కూడా నేను ఏం చెప్తున్నా అంటే మీరు దయచేసి ఆలోచన చేయండి. ఈరోజు ఆ ఒక్క పార్టీలో వాళ్ళ కాళ్ళు వాళ్ళే గుంజుకుంటున్నారు. మన యొక్క సెంటిమెంట్ని, మన యొక్క ఎమోషన్ని వాడుకుంటున్నారు. మన యొక్క అవసరాలని వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళ యొక్క స్వలాభం కోసం మనల్ని వాడుకుంటున్నారు. మన కోసము, మన బంగారు భవిష్యత్తు కోసము ఆలోచించే నాయకుని కోసము మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేను ఈరోజు మా యొక్క కార్యకర్తలను కూడా విజ్ఞప్తి చేసి congress పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. మీరు రండి, మాతో పాటు ఉండండి. మీకు ఎలాంటి సమస్యలున్నా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా, revanth reddy గారి ద్వారా, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారా, వంశీచంద్ రెడ్డి గారి ద్వారా మీ సమస్యలను తీర్చే బాధ్యత నేను తీసుకుంటా. ఆలోచన చెయ్యండి. ఎందుకంటే ఆ ఒక్క పార్టీలా వాళ్ళ యొక్క స్వలాభం కోసం వాళ్ళే ఇది చేసుకుంటున్నారు మన భవిష్యత్ని. మళ్ళొక్కసారి చెప్తున్నా, నల్లగడ్డాలు తెల్లగైతున్నాయి కానీ మళ్ళా మీ యొక్క భవిష్యత్తు బాగుపడతలేదు. కాబట్టి మా యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి మాతో పాటు రండి. వంశీచంద్ అన్న గెలుపు కోసం మనం అందరం పనిచేసి అన్నని బంపర్ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నకు బహుమతిగా ఇద్దామని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ.